లహరి స్పృహలో లేకుండా బెడ్ మీద పడుకొని ఉంటే ప్రకాష్ లహరిని చూస్తూ what a beauty, what a beauty, అసలు ఇది మిరాకిల్లా ఉంది. The great ఆనంద భైరవి గారి అమ్మాయి the great Lahari నా బెడ్డుపై ఇంత తొందరగా నా దారిలోకి వస్తావు అనుకోలేదు లహరి. ఈరోజు నీతో నేను ఎంజాయ్ చేయబోతున్నాను, నాకు అడ్డు చెప్పేవాళ్లే లేరు అని ప్రకాష్ మనసులో అనుకొని లహరికి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళు దర్శన్ శరణ్యల పెళ్లి ఫోటోలు చూస్తూ ఉంటారు. అబ్బా పెళ్లి ఫోటోలు ఎంత అందంగా వచ్చాయో అని ఆనంద అంటూ ఉంటే, అవును ఆనంద, పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు అని చెప్పి లీలావతి అంటుంది. అన్నయ్య ఫోటోగ్రాఫర్ పెళ్లిలో కాస్త చిరాకు చేశాడు కానీ ఫొటోస్ మాత్రం బాగొచ్చాయి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటే, మరి the great Koteswararao అంటే ఏమనుకుంటున్నావురా, అన్నీ మాట్లాడే సెట్ చేశాను, అవుట్పుట్ అదిరిపోయింది కదా అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. శరణ్య దర్శన్ని చూస్తుంటే అచ్చంగా ఆ సీతారాముల్నే చూసినట్టుంది ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అందుకే పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు అని చెప్పి లీలావతి అంటుంది. ఫోటోలు చూసి మురిసిపోతున్నారా అత్తయ్య, కాసేపట్లో మీ ఆనందాన్ని అంతా ఆవిరి చేసేస్తాను కదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ మన లహరి ఫోటో చూడు ఎంత అందంగా ఉందో అని రాజేశ్వరరావు ఆనందతో చెప్తూ ఉంటే, లహరిని కొత్తగా చూడటం ఏంటి, లహరికి అందం అంతా కూడా మన ఆనందం నుంచే వచ్చింది కదా, ఇంకా మన అమ్మాయి గురించి మనం గొప్పలు చెప్పుకోవడానికి ఏముంది, మన అమ్మాయికి మన దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి లీలావతి అంటుంది. కాసేపట్లో అందరూ భోజనానికి వస్తారు, నేను ఆయనకు నా ప్లాన్ ప్రకారం మందు కలిపిన భోజనం పెట్టాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య ఏంటే ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా అని చెప్పి శరణ్య చెప్తుంది. సరే నాకు చెప్పకపోయినా పర్వాలేదు, నీ మనసు ఏం చెప్తే నువ్వు అదే ఫాలో అవ్వు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి, అమ్మ శరణ్య లహరి కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళిందా, నీకు చెప్పిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకు తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఏదో పనుందని బయటకు వెళ్తున్నానని నాకు చెప్పింది ఆనంద, వచ్చేస్తుందిలే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య వచ్చి, అత్తయ్య గారు మామయ్య గారు అందరూ కూడా భోజనానికి రండి, వడ్డిస్తాను, అన్నీ రెడీ చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే అప్పుడే రోహిత్ కూడా వస్తూ ఉంటాడు. రోహిత్ కూడా వచ్చాడు కదా, అందరం కలిసి భోజనం చేద్దాం పదండి అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక అనన్య వడ్డిస్తూ ఉంటే, అబ్బా ఆలుగడ్డ కూర ఎంత బాగుందో అమ్మాయి, ఇంకొంచెం వెయ్యి అని కోటేశ్వరరావు అంటాడు. ఒరే తమ్ముడు నువ్వు కూడా ఆలుగడ్డ కూర వేపించుకోరా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈరోజు వంటలన్నీ కూడా అనన్య దగ్గరుండి చూసుకుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. రోజు కూడా నేనే దగ్గరుండి వంట బాధ్యత చూసుకుంటాను అత్తయ్య గారు, మెను మాత్రమే మీరు చెప్పండి అని చెప్పి అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. అనన్య ఈ ఇంటి పెద్ద కోడలు.
ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. బాధ్యత కాదత్తయ్య, ఈ ఇంటి పెత్తనం కావాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఒరే అబ్బాయి, అందరూ రిజెక్ట్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఎలా ఉంటుందో ఏంటోనని కంగారు పడిపోయాము. తన బాధ్యతను మంచిగా నిర్వర్తిస్తుంది అనన్య అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఈరోజు మేమంతా సంతోషంగా ఉన్నాంరా అని కోటేశ్వరరావు రోహిత్కి చెప్తూ ఉంటే, ఈ ఇంటి పరువును నిలబెట్టే కోడలు కాదు ఈ ఇంట్లో అడుగు పెట్టింది. ఈ ఇంటి పరువును కాట వేసే విషసర్పం మన ఇంట్లో కోడలిగా అడుగు పెట్టింది అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తగారు మీకు ఇష్టమైన తోటకూర చేశానండి అని చెప్పి అనన్య తోటకూరను ఆనందభైరవికి వడ్డిస్తూ ఉంటుంది. మరోవైపు అనన్య దర్శన్ కోసం అని చెప్పి భోజనం ప్లేట్లో పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి శరణ్య నుంచొని వడ్డించుకుంటున్నావు, కూర్చొని వడ్డించుకో. అవును మరిదిగారేంటి భోజనానికి రాలేదు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన ఏదో అర్జెంట్ వర్క్ చేసుకుంటున్నారక్క, అందుకే భోజనాన్ని ఆయన కోసమనే ప్లేట్లో పెట్టుకొని వెళ్తున్నాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్కి మాతో కలిసి కూర్చొని భోజనం చేయడం అంటే ఇష్టం. దర్శనే ప్లేట్లో పెట్టుకొని పైకి తీసుకురమ్మన్నాడా, నువ్వు తీసుకెళ్తున్నావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆయనే తీసుకురమ్మన్నారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వాడేదో అర్జెంట్ వర్క్లో ఉన్నాడంట కదా, తీసుకెళ్ళి నువ్వు లీలా అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. సరే అమ్మా తీసుకొని వెళ్ళు అని చెప్పి లీలావతి చెప్పడంతో శరణ్య ప్లేట్లో భోజనం పెట్టుకొని దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను అనుకున్న విధంగా రాములమ్మ ఇచ్చిన పౌడర్ని ఈ ప్లేట్లో కలపాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు భోజనం చేస్తూ, అయ్యో భోజనానికి ముందు వేసుకోవాల్సిన టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వెళ్ళి వేసుకొని వస్తాను అని కోటేశ్వరరావు అంటూ ఉంటే, మీరు కూర్చోండి మామయ్య గారు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అనన్య అంటుంది. నువ్వు వెళ్ళి తీసుకొచ్చే వరకు నేను ప్లేటు ముందు కాకిలా ఎదురు చూస్తూ ఉండటం ఎందుకమ్మా, నేనే వెళ్ళి వేసుకొని వస్తాలే అని చెప్పి కోటేశ్వరరావు రూమ్లోకి వెళ్తూ ఉంటే శరణ్య కోటేశ్వరరావుని చూసుకోకుండా దర్శన్కి తీసుకెళ్లిన ప్లేట్లో మందు కలుపుతూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు టాబ్లెట్ వేసుకొని బయటికి వస్తూ శరణ్యని చూస్తాడు. ఇదేంటి కోడలు అబ్బాయికి భోజనం తీసుకెళ్తానని ఇక్కడే ప్లేట్ పట్టుకొని తిరుగుతుంది అని మనసులో అనుకొని, అమ్మ శరణ్య ఏంటి దర్శన్కి ఇంకా భోజనం తీసుకెళ్లేదా అని అడుగుతూ ఉంటాడు. ఆయన వర్క్లో ఉన్నారు కదా మామయ్య గారు, డిస్టర్బ్ చేస్తే తిడతారేమోనని బయట నుంచున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అన్నం కంటే కూడా వర్క్ ఎక్కువ ఏంటమ్మా, ఆ ప్లేట్ ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని కోటేశ్వరరావు అంటూ ఉంటే, వద్దులేండి మామయ్య గారు నేనే ఇస్తాను అని చెప్పి శరణ్య దర్శన్ రూమ్లోకి వెళ్తుంది. ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆ అని దర్శన్ అంటాడు. ఏమండి అని శరణ్య అంటే ఆ అన్నాను వినిపించలేదా అని చెప్పి దర్శన్ కోప్పడతాడు. మీకోసం భోజనం తెచ్చానండి అని శరణ్య చెప్తూ ఉంటే నేను తెమ్మన్నానా అని చెప్పి దర్శన్ అంటాడు. కాదండి, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ప్రేమగా నేను మీకు వడ్డించాలి కదా, అది మీకు నచ్చట్లేదు కదా, అందుకనే ఇక్కడికే తీసుకొని వచ్చాను మీకు ప్రేమగా వడ్డిద్దామని అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చేసినా కూడా నాతో తాళైతే కట్టించుకోగలిగావు కానీ నా మనసులో ప్రేమను పుట్టించలేవు. గుడికి వెళ్ళావట కదా, నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కాళ్ళు అరిగిపోవటమే కానీ నా మనసులో నీ పైన ప్రేమ అనేది పుట్టదు అని చెప్పి దర్శన్ అంటాడు.
మీ నమ్మకాలు మీవైతే నా నమ్మకాలు నావండి అని చెప్పి శరణ్య అంటుంది. నీ పిచ్చి నమ్మకాలు నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి దర్శన్ అంటాడు. నువ్వు యాక్టింగ్ చేయాలనుకుంటే మా అమ్మ వాళ్ళ దగ్గర చెయ్యి, వాళ్ళు నమ్ముతారేమో, నేను నమ్మను అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఎందుకండి అలా అంటున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. భోజనం ఇవ్వటానికి వచ్చావు కదా, ఇచ్చావు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే నాకు ముద్ద కూడా గొంతులోకి దిగదు అని దర్శన్ చెప్తూ ఉంటే మర్చిపోకుండా భోజనం చెయ్యండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి అంత స్పెషల్గా చెప్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే ఏం లేదండి, వర్క్లో పడి భోజనం చేయటం మర్చిపోతారేమోనని చెప్తున్నా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరిని బెడ్ మీద పడుకోబెట్టి ఉంచుతాడు. అబ్బా నిన్ను ఇలా మైకంలో చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది, అబ్బా ఇలా మత్తులో మైకంలో నువ్వు ఉంటే నాకు ముద్దు చేస్తున్నావు అని చెప్పి ప్రకాష్ లహరిని ముద్దు పెట్టుకుంటాడు. స్పృహలో లేనప్పుడు నిన్ను నేను సొంతం చేసుకోవటం కన్నా స్పృహలో ఉన్నప్పుడు నిన్ను నేను సొంతం చేసుకుంటే ఆ కిక్కే వేరు అని చెప్పి ప్రకాష్ లహరిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళంతా కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటే అప్పుడే కాంచన వస్తుంది. కాంచన అనన్యను చూడగానే అమ్మి అని చెప్పి అనటంతో అనన్య కూడా కంగారులో అమ్మ అని చెప్పి అంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే వెంటనే అనన్య కవర్ చేస్తూ పెద్దమ్మ అని చెప్పి కాంచన్ను హగ్ చేసుకుంటుంది. ఏంటి అప్పుడే వచ్చేసావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే నీ పైన నా మనసంతా కూడా లాగేస్తుందమ్మి, నా గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నీకు అలా లేదా అమ్మి, పుట్టింటి పైన ధ్యాస లేదా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నీకంటే వయసు అయిపోయింది, సర్వరోగాలు ఉన్నాయి కాబట్టి నీ గుండె మెలపెట్టినట్టు ఉంటుంది, పుట్టింటి పైన నాకెందుకు ధ్యాస ఉంటుంది? అత్తారింట్లో ఇద్దరు దేవతల్లాంటి అత్తయ్యలు ఉన్నారు, గాడ్ ఫాదర్ లాంటి ఇద్దరు మామయ్యలు ఉన్నారు, బంగారం లాంటి భర్త ఉన్నాడు. అనుబంధాలకు ఆప్యాయతలకు నిలయమైన ఈ అత్తారింట్లో నాకు ఏం లోటు కలిగిందని చెప్పి పుట్టింటి పైన ధ్యాస మల్లుతుంది పెద్దమ్మ. ఈ ఇల్లు ఒక దేవాలయం అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటే ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా ఆ మాటలు వింటూ ఉంటారు. కోడలి పిల్ల, ఈరోజు మెను అదిరిపోయింది, రెండు ముద్దలు ఎక్కువ తిందామనుకున్నాను, కానీ నువ్వు అత్తారింటి గురించి మీ పెద్దమ్మకు చెప్పిన మాటలతో ఆ రెండు ముద్దలు కూడా కడుపులో పట్టేటట్టు లేవు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మా మా భోజనం పూర్తయింది, మీరు కూడా భోజనం చేయండి అని చెప్పి రాజేశ్వరరావు కాంచనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెద్దమ్మ నువ్వు భోజనం చేశావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే రెండు రోజుల నుంచి నీ పైన బెంగ పెట్టుకొని ముద్ద నా గొంతు దిగట్లేదమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నిన్ను చూడగానే ఆకలి తన్నుకొస్తుంది అని కాంచన చెప్తూ ఉంటే రా పెద్దమ్మ వడ్డిస్తాను, నీకు ఇష్టమైన కూరలన్నీ చేశాను అని చెప్పి అనన్య వడ్డిస్తూ ఉంటుంది. అనన్య చెప్పిన విధంగా ఈ దేవాలయంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి, మీరు ఏమీ కంగారు పడకండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ఆవిడెందుకు కంగారు పడుతుంది, ఆవిడ పెద్దమ్మ కదా, కన్న తల్లి కాదు కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నాకు మా అనన్యకు తల్లి బిడ్డల మధ్య ఎలాంటి ప్రేమానుబంధం ఉంటుందో మాకు కూడా అలానే ఉందమ్మా అని చెప్పి కాంచన ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. అనన్య ఇక కాంచనకు భోజనం వడ్డించి తిను పెద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఏందమ్మి అంత తక్కువ పెడుతున్నావు అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఆనంద భైరవి అనుమానంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.